ఓ పక్క డాక్టర్ చేసిన వ్యక్తి మంత్రి, మరోపక్క కోట్ల రూపాయలు ఖర్చు చేసి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కట్టిన వైనం, ఇదంతా చూసి పలాసలో వైద్య సేవలు మెరుగు పడుతున్నాయి అనుకుంటే పప్పులో కాలేసినట్లే అవుతుంది. ఈరోజు పరిస్థితి చూస్తే అదే అనిపిస్తుంది. ఈరోజు ఉదయం ఇండస్ట్రియల్ ప్రాంతకు చెందిన ఓ మహిళ పురిటి నొప్పులు రావడంతో స్థానిక పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ ఉన్న సిబ్బంది ఆ మహిళను చూసి లోపల ఉన్న బిడ్డ ఉమ్మనీరు తాగిందని, ఈ సమయంలో ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం తల్లి బిడ్డ ఇద్దరి ప్రాణాలకు రిస్క్ అని చెప్పి టెక్కలి ఆసుపత్రికి తీసుకెళ్లమన్నారు. దాంతో ఆ తల్లిదండ్రులు భయపడి 108 వాహనంలో టెక్కలి ఆసుపత్రికి బయలుదేరారు. అయితే మార్గమధ్యంలో నొప్పులు పెరగడంతో 108 వాహన సిబ్బంది EMT Hemaraju, pilot B Ravikumar వాహనాన్ని పక్కనాపి కాన్పు చేశారు. ఆ తల్లి పండంటి మగబిడ్డకు జన్మనివ్వడంతో ఆ కుటుంబ సభ్యులంతా తల్లి బిడ్డల్ని ఆనందంతో టెక్కలి పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే 108 సిబ్బంది చేసిన కాన్పును హాస్పిటల్ సిబ్బంది చేయలేకపోవడంపై పలు ప్రశ్నలకు దారితీశాయి. అసలు ఇక్కడ డాక్టర్ ఉన్నాడా లేక తన సొంత ఆసుపత్రి చూసుకుంటున్నారా? ఎన్నిసార్లు విజిటింగ్కి వచ్చి ప్రగల్భాలు పలికిన మన డాక్టర్ మంత్రి ఏం చూసి గొప్పగా ఉందని చెప్పినట్లు అని స్థానికులు నిలదీస్తున్నారు.
మేము ప్లాన్ ఇండస్ట్రీ ఏరియాలో పనిచేస్తున్నాము సార్. అంటే మేము ఇది నొప్పులు వస్తుందంటే 3 గంటల ఆ టైంకి గవర్నమెంట్ పలాస హాస్పిటల్ తీసుకొచ్చాము. తెస్తే మేము ఇక్కడ చేయలేము, మరి చేయాలనుకుని టెక్కలు వెళ్ళండి, టెక్కలు అయితే చేస్తారనుకుని పంపించారు. పంపిస్తుంటే వస్తుండగా అంబులెన్స్లో మధ్యన తోవలో డెలివరీ అయ్యింది. బాబు జన్మించింది పాప.